Hi friends, welcome to UFJ channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మనకి ఇండియన్ రైల్వేస్ నుండి ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చింది కదా. ఈ వీడియోలో మనము దానికి ఎలా అప్లికేషన్ చేసుకోవాలనేది ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. చూడండి, అప్లికేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. మీరు అప్లికేషన్ చేయాలనుకుంటే మీ ఫోన్లో కాకుండా నెట్ సెంటర్కి వెళ్ళి చేయండి. అప్లికేషన్ చేసేటప్పుడు కొన్ని ఇష్యూస్ అయితే వస్తుంటాయి. నిదానంగా కూర్చొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మరి అప్లికేషన్ అయితే చేయండి. సో ఒకటికి రెండు సార్లు ప్రతిదీ మళ్ళీ చెప్తున్నాను, క్లియర్ గా ఉండాలి. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే యాప్ లో ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి ఓన్లీ ఆర్పిఎఫ్ కి ఆఫర్ అయితే రన్ అవుతుంది. ప్రెసెంట్ ఓన్లీ 999 రూపీస్ కి మీకు అయితే కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆఫర్ అయితే మిస్ అవ్వకండి. 999 రూపీస్ ఆఫర్ అనేది జస్ట్ మీకైతే 3 డేస్ ఆఫర్ అయితే ఉంటుంది. ఆ తర్వాత అయితే మీకైతే 999 రూపీస్ అయితే ఉండదు, మళ్ళీ అది కాస్త 1500 అయితే అయిపోతుంది అన్నట్టు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఆన్లైన్ కోర్స్ అయితే తీసుకోండి. అండ్ అదే విధంగా మనకి యూఎఫ్జే నుండి ఆఫ్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆఫ్లైన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ లో ఉండడం జరుగుతుంది. Railway, SSC, army, navy, air force, coast guard వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ బ్యాచెస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. రైల్వే కానీ ఎస్ఎస్సి జీడీ కానీ రెండు కమాండ్ గా తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ ఫస్ట్ జాయిన్ అయిన 50 అడ్మిషన్స్ కి మేమైతే 10,000 రూపీస్ ఫీజు అయితే పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే 7674924416 నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీరు ఇలా పైకి అయితే స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేశాక మీకు ఇక్కడైతే చూసుకోవచ్చు, ఆర్పిఎఫ్ మనకి 4660 పోస్టులతోటి మనకి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. 5 ఇయర్స్ తర్వాత వచ్చే నోటిఫికేషన్ కాబట్టి ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టండి, ఎందుకంటే మనకి పోస్టులు కూడా ఇంకా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఓకేనా? సో ఇందులోకి వచ్చాక మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఏప్రిల్ 15కి స్టార్ట్ అవుతుంది, ఇది మే 14th వరకు లాస్ట్ డేట్ ఉంటుంది అన్నట్టు. అండ్ మనకి ఎగ్జామినేషన్ తెలుగులో కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 500 ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 250 ఉంటుంది. ఫీమేల్స్లో ఏ కేటగిరీ అయినా కానీ 250 రూపీస్ అయితే ఉంటుంది అన్నట్టు. ఏజ్ లిమిట్ అనేది 1 జూలై 2024 వరకు. కానిస్టేబుల్ వాళ్ళైతే 18 నుండి 28 ఇయర్స్ ఉండాలి. ఎస్ఐ వాళ్ళకి అప్లికేషన్ చేద్దాం అనుకుంటే 20 నుండి 28 ఇయర్స్ ఉండాలి. ఇంకా మీ కేటగిరీ వైజ్గా కూడా మీకైతే ఏజ్ అయితే రిలాక్సేషన్ అయితే ఉంటుంది. కోవిడ్ పరంగా కూడా 3 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తున్నారు, అదొకసారి గమనించాల్సిన విషయం. ఇక వెళ్తే కానిస్టేబుల్కి మనకి 10th pass అయినా సరిపోతుంది. సబ్ ఇన్స్పెక్టర్కి మీకు డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది పాస్ అయిపోయిన తర్వాత మీకు అయితే ఈవెంట్స్ ఉంటాయి. అందులో ఏమేమి ఉంటాయి అనేది ఇంతకుముందు చెప్పాను, ఒకసారి అయితే ఆ వీడియో అయితే చూడండి. మళ్ళీ ఇప్పుడు అది చెప్తూ ఉంటే టైం మనకి ఎక్కువ పడుతుంది అన్నట్టు. సో ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే మనకి ఏంటంటే ఇక్కడ అప్లై ఆన్లైన్ డైరెక్ట్ లింక్ అని ఉంటుంది. ఇక్కడ నేను డైరెక్ట్గా మీకు అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ వెబ్సైట్ లింక్ నేనైతే డిస్క్రిప్షన్లో కామెంట్లో మెన్షన్ చేస్తాను, అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. అది క్లిక్ చేయగానే మీరైతే ఇక్కడ సో ఇలా క్లిక్ చేయగానే వెంటనే మనకు రైల్వే సంబంధించిన వెబ్సైట్కి అయితే వచ్చేస్తాం. ఇలా వచ్చాక మనకి క్రియేట్ అన్ అకౌంట్ ఉంది, ఆల్రెడీ have an account అని ఉంటుంది అన్నట్టు. So already have an account అని అంటే మనకి రీసెంట్గా ఎవరైనా ఏఎల్పి కానీ టెక్నీషియన్ అప్లికేషన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అకౌంట్ క్రియేట్ చేసుకొని ఉంటారు కదా. సో వాళ్ళు మళ్ళీ కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, డైరెక్ట్గా మీరైతే లాగిన్ అయిపోతే సరిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. కొత్తగా మళ్ళీ అకౌంట్ చేసుకోవాలన్నా అది అవ్వదు కాబట్టి ముందే వాళ్ళు మెన్షన్ అయితే చేశారు అన్నట్టు క్లియర్ కట్గా. సో మనం ఓకే పైన క్లిక్ చేసుకొని సో మనము అయితే అకౌంట్ అయితే క్రియేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. దాని ప్రొసీజర్ ఏంటిదని స్టెప్ బై స్టెప్ చెప్తాను, నిదానంగా చూడండి. క్రియేట్ అన్ అకౌంట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కంట్రీ ఆఫ్ నేషనాలిటీ అని ఉంటుంది. సో మనకి ఆల్రెడీ అది ఇది ఒకటే ఆప్షన్ ఉంటుంది, అది పెట్టేస్తాం ఇండియా అని చెప్పేసి. ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలా ఉండాలి, మిస్టేక్ అయితే చేయకూడదు. ఈవెన్ స్పేస్తో సహా ఒక్క లెటర్ కూడా మిస్టేక్ చేయకూడదు. ప్రతిదీ చూసుకోండి, ఓకేనా. వెబ్సైట్ నుంచి స్లోగానే మంచిగా నిదానంగానే మనకి అవుతుంది, ఓకేనా. ఎటువంటి కంగారేం పడకూడదు. నేను నా నేమ్ అయితే ఇచ్చేసాను అండ్ రీనేమ్ టైప్లో కూడా నేనైతే ఇచ్చేసాను. ఈవెన్ ఒక స్పేస్ కూడా లాస్ట్లో కూడా ఇచ్చేసినా అది తీసుకోదు అన్నట్టు. గ్రీన్ కలర్లో రైట్ మార్క్లా వస్తేనే అవుతుంది. బట్ ఈవెన్ మీ నేమ్ అనేది చేంజ్ చేసుకుంటారంటే నో అని పెట్టేసుకోవాలి. సరే, 10th మెమోలో ఎలా ఉందో దాన్ని ఫాలో అవుతాం కాబట్టి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా మెన్షన్ చేయండి. ఇయర్ పైన క్లిక్ చేస్తే ఇయర్ వస్తుంది. అండ్ అదేవిధంగా అక్కడ ఏ ఇయర్ వరకు ఎలిజిబుల్ అయ్యారో అది మాత్రం ప్రాపర్గా చూపించారు మళ్ళీ వాళ్ళు. తర్వాతకి మార్చ్ ఏదైతే మంత్ ఉంటుందో మంత్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాతకి ఏదైతే డేట్ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ తర్వాతకి retype of date of birth దగ్గర కూడా సేమ్ అలానే మీరైతే ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ చేస్తే మాత్రం తర్వాత మనం ఏం చేయలేం, ఓకేనా. సో ప్రతిదీ ఏదైనా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఫస్ట్ టైప్లో మనకి క్యాలెండర్ ట్యాబ్లో అడుగుతుంది, సెకండ్ టైప్లో మనమే టైప్ చేయాలి కాబట్టి అది చూడండి. జెండర్ వచ్చేసి సెలెక్ట్ చేసుకోండి, మేల్ అండ్ ఫీమేల్ రెండు ఇచ్చారు అక్కడ, మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఫాదర్ నేమ్ వచ్చేసి మనకి 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అది ఇవ్వండి. ఎప్పుడైనా కేసు మీకు ఇది ఫాదర్ లేకపోయినా కానీ అక్కడ 10th మెమోలో ఉంటే ఖచ్చితంగా అది ఇవ్వాల్సిందే అన్నట్టు, ఓకేనా. ఇది చాలా మంది ఇంతకుముందుకు నాకైతే క్వశ్చన్ చేశారన్న, పాయింట్అవుట్ చేశారు కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మదర్ నేమ్ ఉంది కదా, మదర్ నేమ్ కూడా మీ 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే ఇవ్వండి. ప్రతిదీ కూడా క్యాపిటల్స్లో ఇవ్వండి, ఓకేనా. సో అది ఒకసారి గమనించాల్సిన విషయం. ఓ రీటైప్ మదర్ నేమ్ అడుగుతుంది కదా, అది కూడా ఇచ్చేసాను. ప్రతిదీ నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తూ చేస్తున్నాను, ఓకేనా. అది ఒకసారి గమనించాలి. ఇక్కడ please enter your Aadhaar card number అని అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. చేశాక వెరిఫై ఉంటుంది, వెరిఫై పైన క్లిక్ చేసేయాలి. సో అక్కడ టిక్ మార్క్ చేసేసేయండి. చేసిన తర్వాత మీరు ఇక్కడైతే వెరిఫై పైన క్లిక్ చేసుకోవాలి. ఒకటే టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి వెరిఫై పైన క్లిక్ చేసుకోండి. మీరు డీటెయిల్స్ అనేది రాంగ్ ఇవ్వకూడదు. ఇన్ కేస్ ఆధార్ కార్డ్ లేకపోతే వేరే డాక్యుమెంట్ ఉంటుంది, ఆధార్ డాక్యుమెంట్ ఉంటాయి కదా, పాన్ కార్డ్ అట్లాంటివి ఇవ్వచ్చు. ఇక్కడ మెయిల్ ఐడి అడ్రస్ ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చేసి జనరేట్ ఓటీపీ చేస్తే మనము మెయిల్కి అదేవిధంగా మొబైల్ నెంబర్కి రెండింటికి ఓటీపీ వస్తుంది. అది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అని ఉంటుంది కదా, పాస్వర్డ్ మనం క్రియేట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ railway@123, ఓకేనా, Naveen@123, అలా మనం ఏదో ఒకటి. సో క్యాపిటల్ లెటర్ స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టు పాస్వర్డ్ అనేది. అది ఎంటర్ చేశాక క్యాప్చా ఎంటర్ చేసేయండి. తర్వాతకి మనం ప్రివ్యూ చూసుకోవాల్సినట్టు, ఏమైనా మిస్టేక్ లేకుండా ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఓకేనా? ప్రివ్యూ మొత్తం కూడా చూసుకున్న తర్వాత మనం ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అంతా కూడా యాక్సెప్ట్ చేసేసి క్రియేట్ అన్ అకౌంట్ పైన క్లిక్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇలా మనము ఇప్పటి వరకు మనం ఏంటంటే అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నాం. ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి నుంచి ఏంటంటే నాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింది, నువ్వు అకౌంట్ క్రియేట్ చేసుకున్నావు అని చెప్పేసి. సో ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి అని అంటే, సో మన ఏదైతే ఇందాక పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ లేదా తర్వాతకి mobile number or mail ID, ఈ మూడు మనకి అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. మొబైల్ నెంబర్ లేదా మెయిల్ ఐడి ద్వారా ఉంటే చాలు. అవి ఇచ్చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయిపోయాని ఇప్పటి వరకు మనము అకౌంట్లోకి వచ్చాం. ఇప్పటి నుంచి ఇచ్చేటువంటి డీటెయిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నుంచి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే నిదానంగా మనమైతే చూసుకొని ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంది కదా, ఆన్లైన్ అప్లికేషన్ అని దానిపైన క్లిక్ చేసాం. ఇలా క్లిక్ చేశాక మనకి ప్రజెంట్ ఏదైతే ఓపెన్లో రన్నింగ్లో ఉన్నాయో అవి ఇక్కడైతే చూపిస్తుంది అన్నట్టు. సో ప్రజెంట్ వచ్చేసి కానిస్టేబుల్ ఉంది, ఎస్ఐ ఉంది, రెండు ఉన్నాయి. ఓకేనా? సో ఇప్పుడు నేను ఏది అప్లికేషన్ చేద్దాం అనుకుంటే దానిపైన చేసి మళ్ళీ రిమైనింగ్ మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కానిస్టేబుల్ చేద్దాం అనుకున్నాను పోతుంటే ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ లాగా ఒకటి ఉంది చూడండి. ఓకేనా? I'm not currently debarred by the RRB అని ఉంది అన్నట్టు. ఓకేనా? సో మనకి ఇక్కడ ఏం చేస్తామంటే దీన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఓకే పైన క్లిక్ చేసి మనం వెళ్తాం. ఆ తర్వాత ఎస్ఐకి రావాలంటే మళ్ళీ సేమ్ ప్రొసీజర్లో వచ్చేసి మళ్ళీ దాన్ని కూడా చేసుకోవాల్సిందే. ఓకేనా? సో అది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం అన్నట్టు. సో ఇక్కడ నేను ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని నేనైతే అదైతే ఇక్కడ ఉంది కదా ఎన్ అని ఉంది చూసారా. సో నాకు ఫోన్లో అలా కనిపిస్తుంది, మొత్తం కనిపించట్లేదు. సో దానిపైన అయితే క్లిక్ చేసిన అన్నట్టు నేను ఫర్దర్గా మూవ్ అవుతున్నాను. సో ఇక్కడ చూడండి ఏమంటున్నారంటే మీ డేటా అనేది మీరు ఫర్దర్గా మూవ్ అవ్వడానికి ఇక్కడ ఏంటంటే డేటా అనేది సేవ్ చేసుకోండి, ప్రతిదీ ఒకసారి చెక్ చేసుకోవాలి అన్ని డీటెయిల్స్ కూడా అని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? అది మీరు గమనించాల్సిన విషయం. సో ఇక్కడ మనకు ఆల్రెడీ ఇంతకుముందు రిజిస్టర్లో మనం ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ మెటీరియల్ స్టేటస్ అంటే మ్యారీడ్ అన్మ్యారీడ్ అడుగుతుంది. ఆ తర్వాత రిలీజన్ వచ్చేసి అడుగుతుంది, హిందూనా ముస్లిం ఏంటని, మదర్ టంగ్ ఏంటి అని అడుగుతుంది. మదర్ టంగ్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ తెలుగు అయితే తెలుగు, ఏదైతే అది. సో మదర్ టంగ్ సెలెక్ట్ చేసుకున్నంత మాత్రాన్ని మీరు ఎగ్జామినేషన్కి తెలుగు లాంగ్వేజ్లో రాద్దామని కాదు ఇది మీనింగ్, అది వేరే వస్తుంది, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, సో ఎగ్జామినేషన్ అడిగింది, ఇప్పుడు అడిగింది మనకి ఇక్కడ. సో ఎగ్జామినేషన్ ఏ లాంగ్వేజ్లో రాద్దాం అనుకుంటే తెలుగు అయితే తెలుగు అని, లేదా ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అని. మరి నేను తెలుగు పెడితే నాకు ఇంగ్లీష్లో కూడా నేను మ్యాథ్స్ ఇంగ్లీష్లో చేస్తాను సార్, ఇంగ్లీష్లో కూడా వస్తుంది అంటే కన్ఫర్మ్ చెప్పలేము అది అక్కడ వరకు ఎగ్జామినేషన్ వరకు. తెలుగులో పెడితే తెలుగులోనే రావచ్చు, ఇంగ్లీష్లో పెడితే ఇంగ్లీష్లోనే రావచ్చు పేపర్ మొత్తం కూడా. కాబట్టి నువ్వు ఏదైనా కానీ ముందే ఆలోచించుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్ అంటే మోల్స్ అనేది ఎక్కడ ఉంది అంటే నీ పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయి, అది మెమోలో ఉన్న విధంగా ఎంటర్ చేయడం అనేది మంచి పద్ధతి. అలా అయితేనే మీకైతే బెటర్ ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ఇంకో మోల్ అనేది మీ రెండు మెమోలో రెండు ఉంటాయి కొన్నిసార్లు కొద్దిమందికి. లేదు అని అంటే మీకు తెలిసిన మోల్ ఐడి ఏదైతే ఉంటుందో అది పెట్టేసండి. మోల్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్ అది పెట్టేసండి. ఓకేనా, క్లియర్ కట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కమ్యూనిటీ అని అడుగుతుందా, సెలెక్ట్ చేసుకొని మీరు ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా, ఈడబ్ల్యూఎస్ఆ, అన్రిజర్వ్డ్ కూడా ఏదో పెట్టుకోండి. కానీ నేను వచ్చేసి ఈడబ్ల్యూఎస్ అని పెట్టాను. సో ఇక్కడ ఏమడుగుతుందంటే ఈబీసీ సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో అది కావాలి ఖచ్చితంగా అని అంటున్నారు. ఆ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అది ఇష్యూ అనేది ఎప్పుడు చేశారనేది పెట్టాలి. అంటే ఎవరి ద్వారా చేశారు, తహసీల్దార్ ఉన్నా. సో ఇట్లా రెవెన్యూ, ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి అక్కడ. నేనైతే రెవెన్యూ ఆఫీసర్ అని పెట్టేశాను. అది ఏ డేట్ నుంచి అని చెప్పారు అన్నట్టు అది మెన్షన్ చేయాలి. ఓకేనా, మెన్షన్ చేసి ఇక్కడ ప్రెజెంట్ అడ్రస్ అంటుంది. So state, district, address select చేసుకొని, విలేజ్ సెలెక్ట్ చేసుకొని, పిన్ కోడ్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా, సో అడ్రస్ లో మనకి కామాలు, ఫుల్ స్టాప్లు ఇవన్నీ పెట్టకుండా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ దగ్గర మనం టిక్ మార్క్ చేస్తే సేమ్ డీటెయిల్స్ అక్కడ వస్తాయి. ఇక్కడ సేవ్ చేసేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇలా చేశాక మనకి ఏంటంటే సో అడిషనల్ డీటెయిల్స్ అయితే వస్తుంటాయి అన్నట్టు. అదర్ డీటెయిల్స్ ఏదైతే ఉంటాయో అవి వస్తూ ఉంటాయి. ఇంకా 4 స్టెప్స్ వరకు ఉన్నాయి, మనం అవన్నీ కూడా చేస్తూ ఉండాలి one by one, step by step. మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటే ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, నో అని అంటే నో అని పెట్టండి. ఎస్ అని పెడితే ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏంటంటే మీకు ఏమైనా డిజబిలిటీస్ ఉన్నాయనంటే ఎస్ అని పెట్టారు అనుకోండి. For example disabilities not eligible for this post అని వస్తుంది. సో మనం నో అని పెట్టేస్తాం డిఫాల్ట్గా. సో తర్వాత ఈబీసీ సర్టిఫికేట్ హోల్డర్ అంటే ఎస్ అయితే ఎస్ అని పెట్టాలి. అక్కడ ఏమడుతుంటే డాక్యుమెంట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి అని అడుగుతున్నది అక్కడ. సో నా దగ్గర డాక్యుమెంట్ లేదు అని అనుకుంటే సో నో అని పెట్టేసుకున్నాను. డాక్యుమెంట్ లేదనుకుంటే కాదు, మీరు ఈబీసీ అయితే తీసుకొని అయినా పెట్టుకోవాలి. అది విషయం. నేను అప్లికేషన్ ప్రొసీజర్ కోసం అలా చెప్తున్నాను. ఎంప్లాయ్మెంట్ ఏంటంటే ఎందులో అయినా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంటే నో అని పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి name of the department organisation, ఇది మనకి అదే అవసరం లేదు. అంటే ప్రెసెంట్ ఏంటంటే కరెక్ట్ మీరు ఎందులో వర్క్ చేస్తున్నారు అనేది మీరు ఇక్కడ పెట్టేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అదే మీకు not applicable అని కూడా పెట్టుకోవచ్చు అది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి not applicable select option ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి చేస్తాను చూడండి. ఓకేనా, ఫస్ట్ ఉంది చూడండి not applicable అని. ఇన్ కేస్ మీరు స్టేట్లో చేస్తే స్టేట్ ఇట్లాంటి ఏమైనా ఉంటే పెట్టేసుకోండి. కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్ అంటే అప్రెంటిస్ ఏమైనా ఉంటే అది మీరు పెట్టుకోండి. ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే పెట్టుకోండి, అది చాలా మంచిది. ఓకేనా, కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది, అది ఇచ్చేస్తే సరిపోతుంది. లేని వాళ్ళు ఇంకా నో అని పెట్టుకోవాలి. ఇక్కడ మీకు అకౌంట్ డీటెయిల్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఈ అకౌంట్ డీటెయిల్స్ అయితే మీరు అయితే ఇచ్చేసుకోండి. Name of the account holder name, account number, confirm account number, IFSC code, state bank ఏంటిది, బ్యాంక్ అడ్రస్ ఏంటి, అవన్నీ డిఫాల్ట్గా అవి తీసుకుంటుంది. అది సేవ్ కన్ఫర్మ్ చేసేసేయండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే ఖచ్చితంగా ఉండాలి, అకౌంట్ నెంబర్ అయితే మ్యాండేటరీగా ఉండాలి. మీ అకౌంట్ మీ అమౌంట్ మీకు రావాలి అంటే అది ఒకసారి చూసి ఇచ్చేసేయండి. ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీరైతే ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే మీరు మెట్రికులేషన్ అనేది డిఫాల్ట్గా మినిమం అవుతుంది కాబట్టి అది మీరు ఏ స్టేట్, మీ స్టేట్ ఏంటిది ప్రజెంట్ అంటే మీరు ఏ స్టేట్, మీ రెసిడెన్స్ అడుగుతుంది, మీ డిస్టిక్ ఏంటిది అని అడుగుతుంది. ఇక్కడ బోర్డు దగ్గర మీరు ఏ బోర్డు నుండి పాస్ అయ్యేవారు. ఫర్ ఎగ్జాంపుల్ నా తెలంగాణ, నేను ఆంధ్రప్రదేశ్ బోర్డు నుండి ఆంధ్రప్రదేశ్లో చదువుకున్నాను అనుకుంటే స్టేట్ బోర్డ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టాలి.
క్లియర్ కదా? లేదా నేను ఒడిస్సా చదువుకున్నాను అంటే స్టేట్ బోర్డ్ ఆఫ్ ఒడిస్సా అని పెట్టేస్తాం అన్నట్టు. సో ఇక్కడ మనము అదొకసారి గమనించాల్సి ఉంటుంది. ఏ స్టేట్ బోర్డు నుంచి, ఏ బోర్డు నుంచి నువ్వు పాస్ అయ్యావు అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. అదొకటి క్లియర్గా మెన్షన్ చేశాను. అండ్ మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు అనేది మీకు తెలియదు అన్నట్టు. పర్టికులర్ డేట్, మంత్ అనేది ఐడియా ఉండదు, కానీ మీ మెమోలో ఉంటుంది. అది ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయాలన్నట్టు మీరు. అంటే ఇయర్ ఆఫ్ పాసింగ్ అంటే నేను 2012లో ఏప్రిల్లో 15కి అలా నాది పాస్ అవుట్ అయిపోయిందని మీరు అలా చూసుకోవాలి. రూల్ నెంబర్ వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు కదా, సో మీ మెమోలో ఉంటుంది, అది ఇచ్చేసి యాడ్ చేయండి. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ దగ్గర ఇక్కడ సెలెక్ట్ అని క్లిక్ చేసినప్పుడు నాకు ఇంకా అడిషనల్ క్వాలిఫికేషన్స్ అయితే రావాలి వాస్తవానికి, బట్ అది సర్వర్ ప్రాబ్లమో ఏదో నాకు తెలియదు. కానీ ఇక్కడైతే ఇంకా మనం ఇంటర్మీడియట్ యాడ్ చేసుకోవచ్చు, డిగ్రీ యాడ్ చేసుకోవచ్చు, బీటెక్ ఉంటే బీటెక్, డిప్లొమా ఉంటే డిప్లొమా, ఐటీఐ ఉంటే ఐటీఐ, ఇలా యాడ్ చేసుకునే ఆప్షన్ అయితే రావాలి. బట్ మనకి ఇక్కడైతే ప్రస్తుతం నేను వీడియో చేసేటప్పుడు అయితే రావట్లేదు ఆప్షన్. సో అది టెక్నికల్ ఇష్యూ ఉండొచ్చు మేబీ, అదైతే నాకైతే చేస్తారనుకుంటా. మేబీ ఆప్షన్ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేసి ఆ తర్వాత అప్లికేషన్ చేసుకోవడం కొంచెం బెటర్. సో అది నేను సబ్మిట్ చేసేసాను. నెక్స్ట్కి వచ్చేసాను. యాడ్ క్వాలిఫికేషన్ చేశాక ఇక్కడ నాకు వచ్చినటువంటి తలకాయ నొప్పి మొత్తం కూడా ఇక్కడే. సో సైజ్ వచ్చేసి ఫోటోని అప్లోడ్ చేసేటప్పుడు ఏంటంటే నేను నార్మల్గా అప్లోడ్ చేస్తే తీసుకోదు అది. సో మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైట్ కలర్ ఉండాలి, వాళ్ళు ఇచ్చినటువంటి పర్టికులర్ సైజ్లో ఉండాలి, వాళ్ళంటూ స్పెసిఫిక్ మెజర్మెంట్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? విడ్త్, హైట్ అనేది ఒక మెజర్మెంట్స్లో ఇచ్చారు వాళ్ళు. సో ఈవెన్ నేను ఫోటో అప్లోడ్ చేసినా కానీ అది క్రాస్గా సగానికి మాకు దగ్గరగానే తీసుకుంటుంది అన్నట్టు. ఆల్రెడీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు వీడియోలో. సో ఇలా క్రాస్గా పోతుంది అన్నట్టు. ఇంకోటి ఏంటంటే upload photo with white background అని వస్తుంది అన్నట్టు. అదొకసారి మీరు గమనించారా? సో ఒకసారి గమనిస్తే మీకు తెలుస్తుంది అన్నట్టు, మీరు అది ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇక్కడ మనకి ఆ యొక్క కలర్ని కూడా ఐడెంటిఫై చేస్తుందంటే ఎంత ఫాస్ట్గా అడ్వాన్స్ ఉందో అబ్జర్వ్ చేసుకోవచ్చు, మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఓకేనా? సో ఇక్కడ ఫైనల్గా మొత్తానికి వైట్ బ్యాక్గ్రౌండ్ తీసుకొచ్చాను. ఇక్కడ నేను పర్టికులర్గా మెజర్మెంట్స్కి అంతా కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి సిగ్నేచర్ అనేది కూడా 30 KB నుండి 70 KB మిడిల్లోనే ఉండాలి. ఓకేనా? సిగ్నేచర్ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో నార్మల్గా చేసినా తీసుకోదు అది. ఓకేనా? పర్టికులర్ వాళ్ళు ఇచ్చినటువంటి సైజులోనే వాళ్ళు తీసుకుంటారు. మీరు ఎంత పెద్ద సిగ్నేచర్ ఉన్నా, మీరు ఎంత నేమ్ పెద్దగా ఉన్నా కానీ అది వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే చూసుకుంటారు. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా నేను ఏంటంటే ఇది మనకి ఇక్కడ చూడండి, నా నేమ్ అనేది మొత్తం ఫుల్ ఫిల్గా తీసుకోవట్లేదు, ఓన్లీ పర్టికులర్గా స్పెసిఫిక్ ఏరియాలోనే తీసుకుంటుంది అన్నట్టు అది. సో అటువంటప్పుడు ఏం చేయాలంటే మనము రాసేటప్పుడే చిన్నగా రాయాలి అన్నట్టు, పెద్దగా రాయకూడదు, చిన్నగా రాయాలి. అట్లాంటప్పుడు ఏమైతుంది, కట్ అయిపోతుంది సిగ్నేచర్. సిగ్నేచర్ కట్ అయిపోతే తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది. ఈవెన్ నేనంటే మీకు అప్లికేషన్ ప్రాసెస్ తెలియడం కోసం చెప్తున్నాను, కానీ నేను పెద్దగా జాబ్కి సో ట్రై చేయట్లేదు అన్నట్టు. సో ఒక నార్మల్గా ఇచ్చేస్తున్నాం కాబట్టి సో నాకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మీకు తెలియడం కోసం నేను చెప్పాను కాబట్టి. ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి, నెక్స్ట్ పైన. అండ్ మీరు ఇంతకంటే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఫోటో సిగ్నేచర్ అనేది చాలా రిమార్క్, అది ఎడిట్ ఆప్షన్ అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోకండి, ఎందుకంటే ఆ టైంకి మనకి ఎలా ఉంటుందో అసలు తెలుస్తుందా తెలియదా, మీరు చూస్తారా చూడరా తెలియదు. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయండి. చేశాక మీరు ప్లేస్ ఇచ్చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏది మీది మండలగా డిస్టిక్ ఏదో ఒకటి ఎంటర్ చేసేయండి. వేసిన తర్వాతకి మీకు ఇక్కడ ప్రివ్యూ అప్లికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అప్లికేషన్ ప్రివ్యూ అయితే చూసుకొని మీరైతే ఇక్కడ మీరు మొత్తం ఫైనల్గా లాస్ట్కి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఇక్కడ సబ్మిట్ అయితే చేయాలి. ఇప్పుడు వీళ్ళంతా సబ్మిట్ చేస్తున్నారు కదా, మీరు ఫర్దర్గా ఏమైనా మిస్టేక్ అయిపోయింది అని చెప్పేసి మీరు కొంతమంది చాలా తెలివిగల వాళ్ళు ఉంటారు అన్నట్టు. సో మేము కోర్టులో కేసు చేస్తాం, మాకు ఎడిట్ ఆప్షన్ ఇలా అది ఇది అని చాలా ఓవర్గా చేస్తుంటారు అన్నట్టు. అది విన్నాను నేను. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టేదందుకు కూడా వాళ్ళని అన్నట్టు మీరే చెక్ చేసుకోవాలి, మాకేం సంబంధం లేదని చెప్పేసి చెప్తారు. ఓకేనా, అది ఒకసారి గమనించండి. అండ్ 500 రూపీస్ అనేది ఇక్కడ పేమెంట్ అడుగుతుంది. ఇక్కడ నాకైతే పే now అని చెప్పేసి చూపిస్తుంది అన్నట్టు. ఇక్కడ నేనేంటి ఇక్కడ పే now చేసేస్తే నాకు ఫైనల్గా అయిపోతుంది, ఇది ఫైనల్ ఆప్షన్ అని చెప్తున్నారు. సో పే now పైన క్లిక్ చేస్తే టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేశాక ప్రొసీడ్ పైన క్లిక్ చేశాను. ప్రొసీడ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నాకు కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అది డెబిట్ కార్డు కావచ్చు, క్రెడిట్ కార్డు కావచ్చు, యూపీఐ కావచ్చు, ఇలా మనకైతే కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నట్టు. సో ఇక్కడ నెట్ బ్యాంకింగ్ కూడా ఉంది. సో యూపీఐ ద్వారా చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు యూపీఐలో మీరు క్యూఆర్ కోడ్ ద్వారా చేసుకున్నది కొంచెం బెటర్ అన్నట్టు, అన్నిటికంటే అది కొంచెం బెటర్. నేను ఇక్కడ ఏంటంటే యూపీఐ ఐడి ద్వారా ఎంటర్ చేస్తున్నాను అన్నట్టు. యూపీఐ ఐడి పైన క్లిక్ చేసి నేను ఇక్కడ ఐడి ఎంటర్ చేసి వెరిఫై యూపీఐ ఐడి పైన క్లిక్ చేసుకున్నాను. ఇలా చేశాక నేను పేమెంట్ అయితే చేసేసాను. పేమెంట్ చేశాక నాకేమొస్తుందంటే ఇక్కడ సో 500 రూపీస్ అయితే కట్ అయిపోయింది నాకు. కట్ అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ ఏంటంటే అప్లికేషన్ హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వచ్చేసాను నేను. అప్లికేషన్కి వచ్చాక పేమెంట్ అనేది ప్రొసీజర్ పెండింగ్లో ఉంది. ఓకేనా, ప్రజెంట్ వచ్చేసి అది పెండింగ్లో ఉంది, ఆ ప్రాసెసింగ్ అనేది అవుతుంది అన్నట్టు. సో పేమెంట్ ఇక్కడ వెరిఫై పేమెంట్ అని ఉంది కదా, వెరిఫై పైన క్లిక్ చేస్తే నాకు ఏంటంటే 15 మినిట్స్ తర్వాత ఒకసారి చూడండి అని చెప్తున్నారు. అది ఒకసారి గమనించాలి. ఇప్పుడు ఇది ఎందుకు వచ్చింది మధ్యలో అంటే ఇది ఏంటంటే డిజిలాకర్ అకౌంట్, దీని గురించి తర్వాత మళ్ళీ స్పెషల్ వీడియోలో డిస్కస్ చేస్తాను. ప్రజెంట్ అయితే పేమెంట్ అయితే ఈ విధంగా అయితే నాకైతే పెండింగ్లో ఉండడం జరిగింది. రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి మనకైతే ఆల్రెడీ అయితే రావడం జరిగింది. అప్లికేషన్ అనేది అయిపోయినట్టు. కానీ నేను అప్లికేషన్ అయిపోయిందని ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుంది, నాకు అప్లికేషన్ ఫామ్ అనేది రావాలి. ఓకేనా, సో అప్పుడు ఏంటంటే నాకు పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా అవ్వాలి, వెరిఫై అవ్వాలి. అప్పుడే కదా వాళ్ళు నాకు అప్లికేషన్ ఫామ్ అనేది అక్కడ చూపిస్తుంది, వ్యూ అప్లికేషన్ అనేది కదా అక్కడ చూపిస్తుంది అన్నట్టు. ఓకేనా, ఇది విషయం, ఇది మొత్తం టోటల్గా అప్లికేషన్ ప్రొసీజర్ అన్నట్టు.
అప్లికేషన్ చేసేటప్పుడు మీకు ఏమేమి అడుగుతుంది ఏంటి అనేది ఒక కాస్త ఒక ఐడియా అయితే వచ్చేసింది కదా. సో లాస్ట్ ప్రతిదీ ఒకసారి ఇన్స్ట్రక్షన్ అయితే చెప్తాను చూడండి. అప్లికేషన్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇష్యూ అయింది ఎక్కడ అంటే నాకు ఏదైతే ఫోటో అండ్ అదే విధంగా సిగ్నేచర్. ఫోటో వచ్చేసి బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ కలర్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ సిగ్నేచర్ వచ్చేసి కూడా మీరు క్లియర్ గా మంచిగా మెన్షన్ చేయాలి. అక్కడ zoom out zoom in option కూడా ఉంటుంది మనం సబ్మిట్ చేసేటప్పుడు. ఇప్పుడు వీడియోలో చూసారు కదా. సో అవి ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం క్రాస్ అయిన అటు ఇటు అయిపోయినా కానీ అది అలానే సబ్మిట్ అయిపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకొని చేసుకోండి. అండ్ అది పర్టికులర్ సైజ్ లో ఉండాలి అది. ఓకేనా, అది ఒకసారి చూడాలి. నెక్స్ట్ అదేవిధంగా మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా మెయిల్ ఐడి ఉంటుంది కదా, అవి ప్రాపర్ గా మీవే అయి ఉండాలి. మిస్టేక్ అయితే చేస్తే తర్వాత మీరే బాధపడతారు. ఓటీపీస్ రెండు కూడా మనం అయితే అక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తారు కదా, మీరు అప్లికేషన్ చేసిన తర్వాత పేమెంట్ అయితే తీసుకుంటారు కదా, నాకు ఇప్పుడు 500 తీసుకుంది. సో అప్లికేషన్ వల్ల మనకి అమౌంట్ అనేది రీఫండ్ అనేది వస్తుంది కదా, ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేసిన తర్వాత రీఫండ్ వస్తుందని వాళ్ళు చెప్పారు అన్నట్టు. సో రీఫండ్ అనేది మనకి ఎంతో కొంత అయితే ఇస్తారుగా. సో ఆ అమౌంట్ కూడా మనకి అకౌంట్ లోకి రావాలంటే మన డీటెయిల్స్ అనేది బ్యాంక్ డీటెయిల్స్ అనేది మనది ఇస్తే ప్రాపర్ గా మనం చెక్ చేసుకోవచ్చు తర్వాత.
సో ఇది అన్నట్టు మన యొక్క నేమ్, మొబైల్ నెంబర్ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మన నేమ్, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉంటాయి కదా, board of year of passing ఇవన్నీ కూడా. సో ఇవన్నిటిని కూడా మీరైతే క్లియర్ గా మెన్షన్ చేయాలన్నట్టు. ఓకేనా? 10th మెమోలో ఎలా ఉందో అలా మెన్షన్ చేయాలి. ఆ తర్వాత మీరు వచ్చేసి ఏంటంటే నాకు క్వాలిఫికేషన్ యాడ్ చేసే దగ్గర సెలెక్ట్ ఆప్షన్ వచ్చింది కానీ నాకు కింద ఆప్షన్స్ అయితే రాలేదు ప్రస్తుతానికి నేను వీడియో చేసే టైంకి. సో అది మీరు అప్లికేషన్ చేసుకునే మీకు అక్కడ వస్తే ఖచ్చితంగా అది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లో హైయర్ క్వాలిఫికేషన్స్ యాడ్ చేసుకోండి ఖచ్చితంగా, అది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇదన్నట్టు ఇన్స్ట్రక్షన్స్. ఇంకేమైనా మిస్ అయిపోయినా కానీ నేను ఫర్దర్ వీడియోస్ లో అయితే మీకు అయితే కంటిన్యూస్ చెప్తాను. రైల్వే సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా రెగ్యులర్ గా మన యొక్క ఛానల్ అయితే ఫాలో అవుతుందండి. Okay, thank you friends, thank for watching, all the best.